Welcome to Telugu Power Talks. ఈ వీడియోలో చెప్పే మేనిఫెస్టేషన్ వర్డ్స్ రోజూ మీరు ఉదయం లేవగానే లేదా నిద్రపోయే ముందు వినండి. ఇది మీ సబ్కాన్షియస్ మైండ్లోకి పాజిటివిటీ, వెల్త్, హెల్త్ అండ్ హ్యాపీనెస్ని పంపుతుంది. కొద్ది సమయాన్ని కేటాయిస్తే చాలు, ఇది మీ జీవితాన్ని మారుస్తుంది. సరే, ఇప్పుడు ఎలా వినాలి చెప్తాను. మీరు Earphones ద్వారా లేదా బ్లూటూత్ Speaker తో కూడా వినొచ్చు. మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా వినండి. ముందుగా ఒక నిశ్శబ్దమైన స్థలమెంచుకోండి. ప్రశాంతంగా లోపలికి ఊపిరి తీసుకోండి. తరువాత మెల్లగా బయటకు విడిచిపెట్టండి. ఇలా 3 సార్లు చేయండి. ఇప్పుడు Affirmations వినడం స్టార్ట్ చేయండి.
నేను సంపూర్ణంగా సురక్షితంగా ఉన్నాను. నా జీవితంలో నిత్యం శ్రేయస్సు ప్రవహిస్తోంది. విశ్వం నాకు ఆశ్చర్యకరమైన అవకాశాలు తెస్తోంది. నేను సంపదకు, విజయానికి, ఆరోగ్యానికి ఒక శక్తివంతమైన ఆహ్వానం. నేను కోరుకున్న ఆశయాలు నిజమవుతున్నాయి. నా ఆలోచనలు నా భవిష్యత్తుని రూపొందిస్తున్నాయి. నేను ఇప్పుడు కృతజ్ఞతతో ఉన్నాను. నేను ధనానికి పూర్తిగా తగినవాడిని. నా శరీరం ప్రతిరోజూ ఆరోగ్యంగా మారుతోంది. నా సబ్కాన్షియస్ మైండ్ నాకు కావలసినవన్నీ ఆకర్షిస్తోంది. నేను ధనాన్ని ప్రేమిస్తున్నాను. ధనం నన్ను ప్రేమిస్తోంది. నా బ్యాంక్ అకౌంట్లో రోజురోజుకీ డబ్బు పెరుగుతోంది. నాకు ఎక్కడనుంచైనా డబ్బు వచ్చే మార్గాలు తెరుచుకుంటున్నాయి. నేను ఎక్కువ సంపాదిస్తూ ఆనందంగా జీవిస్తున్నాను. నా ధనం నాకు, నా కుటుంబానికి ఆనందాన్ని ఇస్తోంది. నేను ధనాన్ని తెలివిగా ఉపయోగిస్తున్నాను. నేను అనుకున్నదానికంటే ఎక్కువ సంపాదిస్తున్నాను. నా ధనవంతమైన జీవితం ఇప్పుడు ప్రారంభమైంది. నేను సంపద, విజయం, ప్రశాంతతతో నిండిన వ్యక్తిని. నా జీవితం సంపూర్ణంగా నిండి ఉంది.
నేను ప్రేమను ఆకర్షిస్తున్నాను. నా చుట్టూ ఉన్నవాళ్లు నన్ను ప్రేమిస్తారు, గౌరవిస్తారు. నేను ప్రేమను ఆప్యాయతతో పంచుకుంటున్నాను. నా జీవితంలో నిజమైన ప్రేమ ప్రవేశిస్తోంది. నా భాగస్వామితో నా బంధం బలంగా ఉంది. నేను ప్రేమను పూర్తిగా అర్థం చేసుకుంటున్నాను. నా జీవితం ప్రేమతో నిండిపోయింది. నా రోజువారీ జీవన భాగంగా మారింది. నేను అందరితో ప్రేమగా ఉంటున్నాను. నేను నా ప్రేమను విశ్వసిస్తున్నాను. నా శరీరం రోజురోజుకీ ఆరోగ్యవంతంగా మారుతోంది. నా శరీరం శక్తివంతంగా, ఆరోగ్యంగా ఉంది.
నా ప్రతి కణం స్వచ్ఛంగా, ఆరోగ్యంగా పనిచేస్తోంది. నేను ఆరోగ్యకరమైన ఆహారాన్ని తింటున్నాను. నా మెదడు ప్రశాంతంగా, అలర్ట్గా ఉంది. నా ఇమ్యూనిటీ సిస్టమ్ బలంగా పనిచేస్తోంది. ఆరోగ్యం నా జన్మ హక్కు. నేను ఆరోగ్యంతో ముందుకి సాగుతున్నాను. ప్రతిరోజూ నేను ఎనర్జెటిక్గా ఉన్నాను. నా శరీరం మేల్కొంటోంది, పూర్తిగా పునరుత్థానమవుతోంది. నేను నా విలువ తెలుసుకున్నాను.
నేను నా జీవితాన్ని గౌరవిస్తున్నాను. నేను ఆత్మవిశ్వాసంతో నిండిపోయాను. నా డెసిషన్స్ నన్ను ముందుకు నడిపిస్తున్నాయి. నేను నా లక్ష్యాల కోసం ధైర్యంగా ముందుకు వెళుతున్నాను. నేను ప్రత్యేకమైన వాడిని, అదే నా బలం. నా మాటలు శక్తివంతమైనవి. నేను నా స్వరం వినిపించగలుగుతున్నాను. నా మీద నాకు పూర్తి నమ్మకముంది. నేను ఏదైనా సాధించగలుగుతాను. నా ఉద్యోగం నాకు ఆనందాన్ని ఇస్తోంది. నేను ప్యాషనేట్గా పనిచేస్తున్నాను. నేను క్రియేటివ్గా, ప్రొడక్టివ్గా ఉన్నాను. నా టాలెంట్ విశ్వం గుర్తిస్తోంది. నేను నా విధులను అనుసరిస్తున్నాను. నాకు కష్టపడి పనిచేయడం ఇష్టం. నా ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. నా పనివల్ల నాకు సంతృప్తి లభిస్తోంది. నేను ప్రతిరోజూ నన్ను అప్గ్రేడ్ చేసుకుంటున్నాను. నేను ఆశ్చర్యకరమైన ప్రొఫెషనల్ గ్రోత్ను అనుభవిస్తున్నాను.
Thank You Universe, నాకు కావలసినవన్నీ ఇచ్చినందుకు. నేను నా అద్భుతమైన జీవితం కోసం కృతజ్ఞతతో ఉన్నాను. నా కలలు ఒక్కొక్కటిగా నిజమవుతున్నందుకు కృతజ్ఞత తెలుపుతున్నాను. నా శరీరం, నా మనస్సు, నా ఆత్మ అన్నీ సరైన పద్ధతిలో పనిచేస్తున్నాయి. నాకిప్పుడు అవసరమైనదల్లా నా జీవితంలో ఉంది. నేను విశ్వంపై పూర్తిగా నమ్మకం పెట్టుకున్నాను. నేను గతాన్ని వదిలేశాను. ప్రస్తుతం ఉన్నదాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించగలిగాను. ఈ నిమిషం నా శక్తిని మార్చుతోంది. నేను ఒక క్రియేటర్ని. నా జీవితానికి రచయిత నేనే. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నాకు మంచి జీవితం ఇచ్చినందుకు యూనివర్స్కి ధన్యవాదాలు. ఇప్పుడు చెప్పిన ఈ పదాలు కనీసం 21 రోజుల పాటు వింటూ, visualise చేస్తూ పాటించాలి. రిజల్ట్ తప్పకుండా వస్తుంది. మీరు కోరుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank You Universe.